అందరికి నమస్కారం నా పేరు ములకల హనుమాన్ పోతిని మహేష్ టిం విజయవాడ దసరా ఉత్సవాలకి క్యారిన వరకు తేడా ఎందుకు నీకెందుకన్నా ప్రెస్ మీట్లు పోతిని మహేష్ గారు బీసీ బీసీ ప్రజా ఉద్యమాలు చేసిన నాయకుడు పోతిని మహేష్ గారు అలాంటి వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగులో సీటు రాకపోయినా ప్రజల సమస్య కోసం ప్రజల కోసం ఇంకా పోరాటం చేస్తూనే ఉన్నారు జనసేన పార్టీని నమ్ముకుని మోసపోయింది పోతిని మహేష్ గారు అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారితో పది సంవత్సరాలు పనిచేసి పోతిని మహేష్ గారి పవన్ కళ్యాణ్ గారితో పది సంవత్సరాలు పనిచేసి సీటు ఇవ్వకుండా ఆయన్ని మోసం చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అంతేకాకుండా రాజకీయ రాజకీయ భవిష్యత్ అంటే ఏంటో హామీ కూడా ఇవ్వకుండా మా బీసీ వర్గానికి చెందిన పోతి మహేష్ గారిని మోసం చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ ఇది ప్ర ప్రజలందరికి తెలుసు దసరా ఉత్సవాలని దసరా ఉత్సవాలను అడ్డం పెట్టుకుని విజయవాడ ఉత్సవాల పేరుతో కోట్ల రూపాయలు దోచుకుంటున్నారు ప్రజలు ప్రజల దగ్గర అమ్మవారి భక్తుల దగ్గర కోట్ల రూపాయలు ధనం దోచుకుంటున్నారు ఇది విజయవాడ నగర ప్రజలే కాదు ఆంధ్ర ప్రజలందరికి తెలుసు అంతేకాకుండా అంతేకాకుండా మీరు భక్తులు కోట్ల రూపాయల ధనాన్ని దోచుకుంటున్నారు దోచుకునే మీరు ఏ చేత తింటారో మీరు మీకే సమానం చెప్పుకోండి మీరు మీకే సమానం చెప్పుకోండి ఈ పదిహేను కాలంలో ఎన్టీఆర్ జిల్లాలో ఏ అభివృద్ధి కార్యక్రమం చేశారో దయచేసి అందరికీ తెలియపరచండి విజయవాడ నగర ప్రజలను చూస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను విజయవాడ ఉత్సవం నిన్నడు కూడా ఒక్క ఎమ్మెల్యే కూడా ఎందుకు రాలేదు ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న ఒక్క ఎమ్మెల్యే కూడా విజయవాడ ఉత్సవాలకు రాలేదు రాకపోతే చిన్ని గారు గుడివాడ రాము గారిని తీసుకెళ్లారు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం దసరా ఉత్సవాలని అమ్మవారి ఖ్యాతిని తగ్గించడానికే ఈ విజయవాడ ఉత్సవాన్ని ఏర్పాటు చేశారు శ్రేయస్ మీడియా కానీ వైబ్రెంట్ ఎగ్జిబిషన్ సంస్థ కానీ ప్రజాసేవ చేయడానికి రాలేదు ప్రజాసేవ చేయడానికి రాలేదు కేవలం వ్యాపారం చేసుకోవడానికి మాత్రమే శ్రేయస్ మీడియా వచ్చింది వైబ్రెంట్ ఎగ్జిబిషన్ కంపెనీ కూడా సొసైటీ కూడా వ్యాపారం చేయడానికి మాత్రమే వచ్చారు కానీ ప్రజా ప్రజాసేవ చేయడానికి మాత్రం రాలేదని మేము తెలియజేస్తున్నాం ముమ్మాటికి ముమ్మాటికి ప్రజలు ప్రజలు ధనాన్ని భక్తులు ధనాన్ని దోచుకోవడం కోసమే డబ్బును దోచుకోవడం కోసమే దసరా ముసుగులో విజయవాడ ఉత్సవాలని నిర్వహిస్తున్నారు ఇది దాని దాని నిరసనమే వాళ్ళు కార్యక్రమాలు కూడా మురళీ ఫోర్చర్ హోటల్లో ఏర్పాటు చేయడం జరిగింది అంతేకాకుండా విజయవాడ విజయవాడ ఉత్సవాలని విజయవాడ ఉత్సవాలను కూడా బుక్ మై షోలో బుక్ మై షోలో అవైలబుల్గా ఉన్నాయంటే అర్థం చేసుకోవాలి ఇది కేవలం వ్యాపారం కోసమే వ్యాపారం కోసమే నిర్వహిస్తున్నారు దసరా ఉత్సవాలని దసరా ఉత్సవాలని గండుగొట్టే విధంగా గండు విధంగా వ్యాపారం కోసమే అమ్మవారి కేత తగ్గిస్తున్నారు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి మేము నూరు అదుపులో పెట్టి మాట్లాడండి ఎవరిని ఎలా కంట్రోల్చాలో మాకు బాగా తెలుసు అంతేకాకుండా స్వామి భూముల్లో వెంకన్న స్వామి చెందిన భూముల్లో మాంసాహారం అమ్మడం క్యారణములు నడిపించడం ఇది చాలా దుర్మార్గం దీన్ని దీనిపై హిందూ ధర్మాలు స్పందించాలి స్వామీజీలు హిందూ సంఘాలు కూడా స్పందించాలి అంతేకాకుండా ఇలాంటి ఇలాంటివి జరగకుండా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని కాపాడే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇలాంటి ఇలాంటివి కూడా స్పందించి దీనిపై మీరు మాట్లాడకూడదు తెలియజేస్తున్నాను అంతేకాకుండా దీనిపై భూమిలో వెంకన భూమికి చెందిన అమ్మర్ వెంకన భూమి చెందిన భూముల్ని భూముల్ని వెంకన స్వామి భూముల్లో ఈ కార్నవల్ మాంసం నిర్వహిస్తు